Hello guys, welcome back to another full length vlog. ఈ వ్లాగ్ వచ్చేసరికి ఈరోజు ఒక స్పెషల్ డే. అంటే ఇది నాకు చాలా ఇష్టమైన రోజు, ఎందుకంటే ఈరోజు మా చెల్లి birthday. అండ్ ఈరోజు డేట్ వచ్చేసరికి మార్చ్ 19th. So ప్రతి సంవత్సరం మా చెల్లె birthday వస్తుందంటే కొంచెం ఎగ్జైట్ ఫీల్ అయ్యేటోడిని. సో ఈసారి ఇంకొంచెం ఎగ్జైట్నెస్ అనేది పెరిగింది. ఎందుకంటే ప్రతిసారి మా చెల్లె birthdayకి ఏదైనా కొందామంటే మన దగ్గర మనీ ఉండేది కాదు, ఇంట్లో అడగాల్సి వచ్చేది. సో ఇక్కడ కొనటం అయితే కాదు. అండ్ పోయినసారి ఏదో చిన్న వాచ్ అయితే గిఫ్ట్ ఇచ్చిన మా అమ్మని ఎట్లా అవుతుంది అడిగి. బట్ ఈసారి ఏంటిదంటే మన యూట్యూబ్ దయ వల్ల మనకి కొంచెం మనీ వచ్చి అయితే స్టార్ట్ అయినాయి. So for the first time మా చెల్లెకి ఇంతవరకు నా మనీతో ఏం కొనియలే. సో ఈరోజు నా మనీతో కొన్ని గిఫ్ట్స్ అయితే కొనిస్తాం. సో మా చెల్లెకి ఇష్టమైన గిఫ్ట్సే. అండ్ ఒక మనం ఫుడ్ బ్లాగర్ కాబట్టి ఒక ఫుడ్ ట్రీట్ కూడా ఇస్తా. సో మా చెల్లెకి మండి అంటే చాలా ఇష్టం, అంటే ఎప్పుడు తినలే. సో తినిపి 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 అని అడుగుతుంది. వాళ్ళ ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పారట. సో ఈరోజు మా చెల్లికి మండి అయితే తినిపిద్దాం, ఫస్ట్ ప్రోగ్రామ్ అది. అండ్ గిఫ్ట్స్ వచ్చేసరికి సో ఒక గిఫ్ట్ అయితే అక్కడికి పోయినాక చెప్తాం. అండ్ ఇంకో గిఫ్ట్ ఇది స్టడీకి సంబంధించింది. యాక్చువల్లీ మా చెల్లి ఇప్పుడు 10th start అవుతుంది. సో స్టడీ చేయలేదు, ఇంట్లో రాసుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది మా చెల్లెకి. మా అమ్మ కొని అంటే అది ఇది అది అంటది. సో ఈరోజు అయితే మనమైతే కొనియబోతున్నాం స్టడీ చైరు. సో స్టడీకి అయితే హెల్ప్ అవుతుంది. ఇంకోటి వచ్చేసరికి మా చెల్లెకి చాలా అంటే చాలా ఇష్టమైన గిఫ్ట్ అదేంటిదో మనం బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే మా చెల్లె స్కూల్కి అయితే వెళ్ళింది. హాఫ్ డే సమ్మర్ స్టార్ట్ అయింది కదా, హాఫ్ డే స్కూల్స్. సో మా చెల్లె వచ్చినాక మా చెల్లె వచ్చేలోపు గిఫ్ట్స్ అన్ని కొనేసేసి అయితే రెడీగా అవుతుందాం. దాని తర్వాత మా చెల్లిని మండికి అయితే పట్టుకోదాం. Okay, let's start the vlog. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. సో ఎండ్ వరకు అయితే చూడండి. I hope you like this vlog. Okay, let's start. First వచ్చేసరికి స్టడీ చైర్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నా. మా ఫ్రెండ్ గాడు అయితే వచ్చేసిండు. సో ఏడో నేను ఇంకో ఫ్రెండ్ గారితో కలిసి ఆడు టవర్ సర్కిల్ దగ్గర స్టడీ చైర్ అయితే తీసుకుంటా ఫస్ట్.
అరే
టవర్ సర్కిల్ దగ్గర ఉన్న బుక్ స్టాల్కి అయితే వచ్చినాం. సో చైర్ అయితే సెలెక్ట్ అయితే చేసుకున్నాం. 700 అంటే కాస్ట్ చూపెడతా ఒక నిమిషం. గ్రీన్ కలర్ ప్లస్ ఇది ఇంకోటి కలర్ ఉంది. సో ఈ కాంబినేషన్ చైర్ అయితే తీసుకుంటాను. దీని కాస్ట్ 700 అండ్ ప్యాడ్ సపరేట్ తీసుకోవాలి. సో 50 రూపీస్, 110, ఇంకా 130 ప్యాడ్ ఉన్నాయి, ఏదో ఒక ప్యాడ్ తీసుకోవాలి. వేరే కాడ ఓకే బాగానే ఉంది స్టిఫ్గానే. 10th అయిపోయాక వస్తే సరిపోద్ది. ఇది అయితే తీసుకుంటాను ఇప్పుడు. అండ్ ఒక ఐటమ్ అయితే కొనేసిన సక్సెస్ఫుల్గా. దీని కాస్ట్ స్టడీ చైర్కి 700, చాలా ఎక్కువ అయిపోయిన రేట్లు స్టడీ చైర్కి. అండ్ ప్యాడ్ వచ్చేసరికి 50 రూపీస్ ఉంది, కానీ అది అంత స్టాండర్డ్ లేదు. సో అందుకే 110 రూపీస్ ప్యాడ్ అయితే తీసుకున్నా. ఒక 1 ఇయర్ వేస్తే సరిపోద్ది మా చెల్లెకి 10th అయిపోయాక. అది 10th అయిపోయాక ఇంకోటి మంచిగా స్ట్రాంగ్ ఉండేది, ఎక్కువ కాస్ట్ కొనాలి. అండ్ ఇప్పుడు ఈ చైర్ ఏడ పెట్టాలి చూడాలి. ఆల్రెడీ మా చెల్లె వాళ్ళు వచ్చేసారు, మా అమ్మ అయితే వచ్చేసి ఇవ్వరాకనే రోడ్డు మీద కలిసిర్రు, అంటే ఇట్లా పోయేటప్పుడు. సో కీస్ అయితే ఇచ్చేసిన. ఇప్పుడు ఈ చైర్ ఏడ పెట్టాలి చూడాలి. ఆ స్టడీ చైర్ని తీసుకొని సీదా మా ఫ్రెండ్ గారి ఇంటికి వచ్చి మా ఫ్రెండ్ గారి ఇంటి లోపలైతే పెట్టేసిన. ఇప్పుడు ఒకసారి మా ఇంటికి పోవాలి. దాని తర్వాత మా ఫ్రెండ్ గారు ఏదో ఫోటోషూట్ అని ప్లాన్ చేసిండు, సో అక్కడికైతే పోవాలి. ఇంటికాడ birthday గర్ల్ అయితే birthday విషెస్ వచ్చినాయి కదా, దానికి రిప్లై ఇస్తుంది. అక్షర సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పు అందరు మా చెల్లెకి హ్యాపీ birthday. అంటే ఇది వీడియో లేట్గా పోస్ట్ అయితే కాబట్టి బిలేటెడ్ హ్యాపీ birthday అయితే చెప్పండి. అండ్ మా నాన్నమ్మ అయితే వచ్చింది, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే ఇన్వైట్ చేసింది మా చెల్లి. సో కుకింగ్ అన్ని స్టార్ట్ చేయడానికి మా నాన్నమ్మ, మా అమ్మి. మా నాన్నమ్మ అంటే మా అమ్మి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ, మేము నాన్నమ్మ అని పిలుస్తాం. ఓకే, కుకింగ్ అయితే స్టార్ట్ అయితే మేమైతే ఇప్పుడైతే బయటికి అయితే వెళ్తాం కాసేపు. వీళ్ళు కుకింగ్ ఇప్పుడు ఆ కుకింగ్ కాడ ఉన్నాడు ఎందుకని. ఫోటోషూట్ అయితే ఏదో చిన్న ఫోటోషూట్ కేబుల్ బ్రిడ్జ్ కాడికి వచ్చా. ఫుల్ వీడియో నాకు కేబుల్ బ్రిడ్జ్ చూపెట్టా. Karimnagar cable bridge, Karimnagar cable bridge night అయితే లైటింగ్తో బాగుంటుంది. సో ఫోటోషూట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మా చెల్లెని మండీకి అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి చిన్న వీడియో ఎడిటింగ్ కూడా ఉంది, ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేద్దాం మధ్యాహ్నం. సో ఆ వీడియో ఎడిటింగ్ చేసేసి మా చెల్లెని మండీకి అయితే తీసుకోవద్దాం. So let's go. మేము ఫోటోషూట్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళంగా మా మమ్మీ ఫోన్ చేసి ఇస్తారు ప్లేట్స్ ఉన్న గ్లాసెస్ అయితే తీసుకురమ్మన్నది. షాప్కి వచ్చి తీసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోయినా. బగారా అయితే స్టార్ట్ చేసారు చేసుడు మా నాన్నమ్మను మా మమ్మీ. నెక్స్ట్ చికెన్ వచ్చినాక మా మమ్మీ నన్ను కొంచెం తిట్టింది అన్నమాట. 3 o'clock అయింది. నేను మండికి 1 o'clock తీసుకుందాం అనుకున్నా, 3 o'clock అయింది. వంటలు అయిపోవడానికి వచ్చినాయి. ఇంకా 6 అయితే మళ్ళీ తినుడే వాళ్ళ ఫ్రెండ్స్తోని. సో మా మమ్మీ మండి ఇప్పుడు ఎందుకు అని అన్నది. సో మండి ట్రీట్ అయితే క్యాన్సిల్ అయితే అయింది. నువ్వే చెప్పు ఎందుకు క్యాన్సిల్ చేసినావు?
వద్దు వద్దు.
నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం ఆశ అది. నెక్స్ట్ టైం ప్లాన్ చేస్తాం మండి. సో మండి డేట్ అయితే క్యాన్సిల్, మిగతా ప్రోగ్రామ్స్ అన్ని యాజ్ యూజువల్. అండ్ సాయంత్రం birthday సెలబ్రేషన్స్. ఇక్కడ వంటలు అయితేనే వంటలు ఇప్పుడు ఇప్పుడే బగారా అయితే అయిపోయింది. చికెన్ ఇప్పుడు తీయడానికి అయితే వెళ్తున్నాం. మా చెల్ల జర ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ ఎత్తుతుంది, ఒక వీడియో బయట తీవని జర అంటే ఏదో ఏవో వీడియోస్ చూస్తుంది, కొన్ని వీడియోస్ అయితే తీవని. మా అమ్మను నేను ఇప్పుడైతే చికెన్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం నైట్కి. Night chicken curry with bagara. So chicken తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం.
అండ్ చికెన్ సెంటర్ కాడికి వచ్చినాం. నాచారస్తా కాడ ఉన్న చికెన్ సెంటర్ దగ్గరికి వచ్చి చికెన్ అయితే తీసుకున్నాం.
ఇంట్లో చికెన్ కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసారు. అండ్ మనం వచ్చేసరికి ఇప్పుడు మా ఫ్రెండ్ గారి ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి ఫోటో ఫ్రేమ్ దగ్గరికి వెళ్ళి ఫోటో ఫ్రేమ్ అయితే చేపేయాలి మా చెల్లికి. నార్మల్ చిన్న అంటే ఎన్ని ఇంచెస్ చేసి ఉంటారా? 6 into 4 కాబట్టి చెప్పు. నార్మల్ అక్కడ ఏమైనా చూసుకున్న ఫోటో ఫ్రేమ్ నార్మల్ చిన్న చిన్న గోడ పెట్టించుకోవాలని చేపిస్తున్నా. యాక్చువల్లీ మా మమ్మీ ఫోటో ఫ్రేమ్ కూడా అద్దన్నది, కానీ ఏ మా చెల్లెకి ఫోటో ఫ్రేమ్ అంటే చాలా ఇష్టం. సో అదే గిఫ్ట్ ఇద్దామని ఫిక్స్ అయినా. సో అందుకని అది ఫోటో ఫ్రేమ్ అయితే చేపిస్తున్నా. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం.
ఫోటో ఫ్రేమ్ చేపించడానికి కరీంనగర్ అన్నపూర్ణ కాంప్లెక్స్ ఉన్న మాయా డిజిటల్కి అయితే వచ్చినాం. మాకు ఏ ఫోటో ఫ్రేమ్ కావాలన్నా ఇక్కడనే వేసుకుంటాం. సో ప్రతిసారి ఇక్కడికే వస్తాం కాబట్టి ఈ రోజు కూడా ఇక్కడికే అయితే వచ్చేసినాం.
ఫోటో ఫ్రేమ్ అయితే చెప్పేసినాం. సో 400 పడ్డది ఫోటో ఫ్రేమ్. యాక్చువల్లీ 450 అన్నా కానీ 400 చేసి ఇస్తున్నాడు. అండ్ ఒక 30 మినిట్స్ తర్వాత అయితే రమ్మన్నాడు. మేము ఇక బయట తిరగడానికి పోతాం. 30 మినిట్స్ టైం పాస్ చేస్తాం బయట. 30 మినిట్స్ అలా టైం పాస్ చేసి మళ్ళీ అక్కడికి పోయి ఫోటో ఫ్రేమ్ కలెక్ట్ చేసుకొని దానికి మళ్ళీ సపరేట్ వేరే దగ్గరికి పోయి ప్యాకింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్గ్రౌండ్ అన్ని ఆటోలు ఉన్నాయి కాబట్టి సౌండ్ అయితే క్లారిటీ నాలుగు కాబట్టి అడ్జస్ట్ చేసుకోవాలి.
ఈవినింగ్ ఫుడ్ వీడియో తీసుకోవడానికి క్లాసిక్ రెస్టారెంట్కి వచ్చేస్తే ఫుడ్ వీడియో అయితే తీసుకున్నా. ఈ వీడియో షార్ట్ లెక్క వస్తాయి, చూసేయండి మన ఛానల్లో.
ఫోటో ఫ్రేమ్ అయితే రెడీ అయితే అయిపోయిందట. అన్న మెసేజ్ చేసిండు రమ్మని. సో కలెక్ట్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఫోటో ఫ్రేమ్ అయితే కలెక్ట్ అయితే చేసుకున్నాం, ప్యాకింగ్ కాడికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు.
అండ్ ఇప్పుడు ఫోటో ఫ్రేమ్కి గిఫ్ట్ ప్యాకింగ్ చేపించడానికి టవర్ సర్కిల్ దగ్గర ఉన్న రామ్దేవ్ డెకరేషన్ కాడికి అయితే వచ్చినాం. గిఫ్ట్ ప్యాకింగ్ కాకుండా చిన్న డెకరేషన్ చేద్దామని రిబ్బన్స్ బెలూన్స్ అయితే తీసుకున్నా.
ఫోటో ఫ్రేమ్ గిఫ్ట్ ప్యాకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఏం లేదు, తీసుకొని మా ఫ్రెండ్ గారి ఇంట్లో పెట్టాలి. birthday స్టార్ట్ అయ్యానికి రేపు లాస్ట్కి ఇద్దాం. మొత్తం అంతా అయిపోయినాక, birthday అయిపోయినాక లాస్ట్కి ఏం లేదని చెప్పేసి లాస్ట్కి ఇద్దాం. రియాక్షన్ అనేది వీడియోలో వేసారు. ఫోటో ఫ్రేమ్ ఉన్న టేబుల్ అదే స్టడీ చైర్ అయితే మా ఫ్రెండ్ గారి ఇంట్లో అయితే పెట్టేసినాం. సో ఇప్పుడు మా ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నా, దగ్గరనే మా ఇంటి కాడ ఇంటికి. సో అప్పుడు ఇక రిబ్బన్స్ అవి తీసుకున్నా కదా, సో వీటితో చిన్న డెకరేషన్ ఏదో ఒకటి చేసేద్దాం. కుకింగ్ అవన్నీ అయిపోయి ఉంటుంది, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారో లేదో తెలియదు. మనమైతే మన పని అయితే మనం చేసేద్దాం, పోయి చిన్న డెకరేషన్ అయితే చేద్దాం. ఏం తీసుకొస్తావు ఇప్పుడు? ఏం తీసుకొస్తావు?
కేక్.
మా అమ్మ కేక్ తీసుకురానికి వెళ్తున్నది.
మా అమ్మ అయితే కేక్ తీసుకురానికి అయితే బయటకు వెళ్ళింది. మా అమ్మ వచ్చేలోపు మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే వచ్చేసారు. ప్లేన్ గోడ మీద ఫోటోలు దిగితే బాగుండదు కదా, ఇక నేను తెచ్చిన రిబ్బన్స్ అండ్ బెలూన్స్తోని వాళ్ళతో కలిసి ఏదో చిన్న డెకరేషన్ అయితే చేసిన.
మళ్ళా ఏదో చిన్నపాటి డెకరేషన్ అయితే అయిపోయిందా? డెకరేషన్ మొత్తం దాదాపు అయిపోయింది, దాదాపు అయింది, మొత్తం అయిపోయింది. ఓ కేక్ తెచ్చి ఆడ పెట్టి మా చెల్లిని ఆడ పెడితే కేక్ కటింగ్ షురూ చేయొచ్చు. అండ్ మా అమ్మ ఇచ్చిన కేక్ చాక్లెట్, లైట్ చాక్లెట్, ఎక్కువ తిక్కు కూడా కాదు. సో ఇదేమన్నా. అండ్ ఇగో అక్షంతలు, బొట్టు. మా మమ్మీ మెల్ల కేక్ ఎక్కుతుంది.
నేను ముట్టియానా?
అది మా మమ్మీ birthday.
భయం అవుతుంది.
ఇది అవుతుందో అసలు ఎప్పుడుదో.
అది పని చేస్తలేదు అన్నయ్య.
పని చేస్తుంది.
Happy birthday. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday Akshara.
Feel అయింది.
గన్ని రోజులు అవుతుందా అది?
ఏమో. నీకు బలం ఉందంతా.
మమ్మీ నా మేము అన్నీ వస్తుంది భయం.
ఓ తీయకు.
అద్దు మమ్మీ, నా భయం అవుతుంది.
సోనం.
ఇది నేను
అరే సోనం రాలే.
అద్దన్నయ్య.
పడుతున్నాను వీడియో.
అద్దు.
రివర్స్ రివర్స్ తిప్పు మనీ, రివర్స్ తిప్పు.
ఎట్లా తిప్పినా అసలు పేరు లేదు.
తప్పని వచ్చింది అనుకో.
ముఖం మీద పడుతుంది.
నాకు భయం అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి.
ఇది ఏంది? ఇది ఖరాబ్ అయింది. ఇగో కేక్ మీద పడుతుంది మరి. ఇది ఇరిగిపోయింది మొత్తం. ఇగో కేక్ మీద పడితే అవి ఎట్లయినా తినచ్చు.
What is this total plastic money?
అయినా తినచ్చు. చప్పట్లు కొట్టారా? అరే రాని గారు కేక్ మీద పడుతుంది.
పడుతుంది.
చప్పట్లు కొట్టారా అందరూ ఒకసారి? పాడాలి, హ్యాపీ birthday పాట. Happy birthday to you. ఓ చిన్న పంది.
చిన్న పెద్ద.
టీచర్ పెద్ద పెట్టింది కదా.
ఇది ఎప్పుడు చిన్న పంద ఏంది ఇట్లా చేస్తున్నావు? కొంచెం దగ్గరకు వచ్చి మెల్లగా
గిట్లా గిట్లా గిట్ల తూర్పుగా
birthday సెలబ్రేషన్ చేద్దాం.
అవి బాగుంది ఉండే.
నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం.
బాగా.
మళ్ళీ బయటకు వచ్చింది ఏందని చూస్తున్నారా? మా అమ్మ నన్ను కూల్ డ్రింక్స్కి అయితే పంపిస్తుంది బయటికి షాప్కి. వాళ్ళ ఫ్రెండ్స్ ఏది తాగుతారో తెలియదు కదా, అందుకు 2 litres Thums Up and 2 litres Sprite అయితే తీసుకున్నా.
ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయింది. మా ఫ్రెండ్ గారి ఇంటికి వచ్చి, అంటే అప్పుడే వచ్చిన మా ఫ్రెండ్ గారి ఇంటికి. సో ఇంకా గిఫ్ట్ చేయాలని చూస్తారు కదా. యాక్చువల్లీ ఏమైందంటే మా చెల్ల బయటికి పోయినప్పుడు ఆ గిఫ్ట్లన్నీ ఒకటి బెడ్ కింద పెట్టినా అండ్ ఇంకోటి ఏమో పైన పెట్టేసిన మా చెల్ల తెలియకుండా. ఇప్పుడు పోయిద్దాం బయటికి వచ్చి నేను కూల్ డ్రింక్స్ తీసుకొని కూల్ డ్రింక్స్ అయితే పెట్టేసి వచ్చేసిన. వాళ్ళు ఇక తింటుర్రు. తినుడు అయిపోయినాక ఇద్దాం. ఎలా ఫీల్ అయితే మనకు కూడా తెలియదు. నా కలిసి అంత సర్ప్రైజ్ కూడా ఏం ఫీల్ కాదు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ కూడా ఫోటో ఫ్రేమ్ తెచ్చారు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా నాకన్నా పెద్దది తెచ్చారు. సర్లే మన మీద మన హ్యాపీ వాళ్ళ హ్యాపీనెస్ ఎట్లుంటుందో చూద్దాం. సో వెళ్దాం మీ ఇంటికి. మా అమ్మి ఇగో కొత్త వ్యక్తిని, కొత్త పర్సన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నా. మా అమ్మి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్. అప్పుడు మా నాన్నమ్మని ఇంట్రడ్యూస్ చేసిన. టీచర్ హాయ్ చెప్పండి. ఎన్ని ఇయర్స్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ మమ్మీ?
5.
5 ఇయర్స్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ అనుకోర్రు, ఇక అయిపోయారు.
అంజలి వచ్చారు.
చింపు నాకు అత్తలే చింపని మొత్తం
మమ్మీ నువ్వు హెల్ప్ చేయకు.
చింపు ఇట్లా.
మా చెల్లకి వాళ్ళ కొత్త స్కూల్ ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారు.
వావ్.
చూపెట్టు.
Super super.
Happy birthday అక్కి, అక్షర్ అక్కి. కొత్తనేమో అక్కి.
Photo collection బాగుంది.
బాగుంది.
కేక్ కటింగ్ అండ్ గిఫ్ట్ ఇచ్చి కూడా అయిపోయింది కాబట్టి ఇక మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక్కొక్కరిని కూర్చొని తింటారు.
మరి తినడం అయితే అయిపోయింది. అందరు ఫ్రెండ్స్ అందరు వెళ్ళిపోయారు. ఇప్పుడు మన గిఫ్ట్లు అయితే ఇద్దాం. మా అమ్మ బయటకు వెళ్ళింది, మా అమ్మ వచ్చినాక అయితే ఇద్దాం. నాకు ఎగ్జైట్గా ఉంది కానీ మా చెల్లెకి ఎట్లా ఉంటుందో, <laughs> సర్ప్రైజ్ రియాక్షన్ ఇస్తుందో ఎట్లా ఇస్తుందో తెలియదు. లోపల ఉంది. డ్రెస్ అయితే చేంజ్ చేయకని చెప్పిన, ఎందుకంటే ఫోటో ఒక్కటి కూడా దిగలేదు ఇంతవరకు, అంటే ఇప్పుడు ఇవ్వాల. సో ఫోటో దిగుదామని చేంజ్ చేయకని అయితే చెప్పిన. చూద్దాం, అప్పటికే వెళ్దాం. మా అమ్మ మా చెల్ల వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ దించేసి వచ్చేసింది, ఒక్కొక్కరిని మెల్లమెల్లగా. అందరైతే వెళ్ళిపోయారు. ఇక మా అమ్మ అయితే లోపలికి అయితే వస్తుంది. ఇక హ్యాపీ birthday మా చెల్లెకి. ఏం గిఫ్ట్ ఇవ్వలే అసలు మొత్తానికి ఇవ్వాల అంటే మా అమ్మ ఎడగొట్టింది అన్నమాట నేను గిఫ్ట్ ఇస్తా అంటే. సో మళ్ళీ మధ్యాహ్నం ఏడిపించిన గిఫ్ట్ ఏం లేదని. బట్ కళ్ళు మూసుకో అక్షర,
ఎందుకు
ఇటు ఇటు కెమెరా దూరం పో, వద్దు.
తినాలా?
తెలుస్తుందా?
మళ్ళీ సీదా ఇట్లా వాళ్ళు
ఇది పడతారు కదా, కూర్చోన్నా.
తెరవాలా? తెరవాలా?
తెలుగు
తెలుస్తుందా?
నీ 10th class,
wow,
10th class start అవుతుంది కదా, సో నీకోసం స్టడీ చేయరు. ఇది నా చిన్నపాటి గిఫ్ట్. ఇంకో గిఫ్ట్ వచ్చేసరికి ఫస్ట్ గిఫ్ట్ ఇది నా ఓన్ పైసలతో ఫస్ట్ టైం నీకు కొనిచ్చాడు.
ఏంటిది?
ఇంకోటి పైన ఏదో నా చిన్న గిఫ్ట్, మీ ఫ్రెండ్స్ అంతా కాకపోయినా నా గిఫ్ట్.
ఓపెన్ చేస్తా.
మా చెల్లెకి నేను ఇచ్చిన ఒక చిన్నపాటి ఫోటో ఫ్రేమ్. అంటే మా చెల్లెకి చాలా ఫోటో ఫ్రేమ్స్ అంటే ఇష్టం కాబట్టి ఇది యాక్చువల్ ఎప్పుడు ఇద్దాం అనుకున్నా, మండికి తీసుకుని ఇద్దాం అనుకున్నా, మా అమ్మ మండికి క్యాన్సిల్ చేసింది. నేను నా ఫస్ట్ యూట్యూబ్లోకి వెళ్ళి వచ్చిన మనీతో నా ఫస్ట్ ఏంటి ఇక మనీ నాయ అన్నట్టు మా మమ్మీ ఒక్క రూపాయి కూడా అడగకుండా. సో ఈ చీరను ఇది మా చెల్లె గిఫ్ట్ ఇచ్చిన. And once again happy birthday. మా సబ్స్క్రైబర్లు అందరి తరపు నుంచి నేనే చెప్తున్నా హ్యాపీ birthday అక్షర. ఇలాగనే ఎన్నెన్నో birthday జరుపుకోవాలి. హ్యాపీ birthday జరిగింది.
నైస్, మంచి జరిగింది, బాగుంది.
గిఫ్ట్స్ ఎట్లున్నాయి? మీ ఫ్రెండ్స్ వచ్చిర్రు, నాకన్నా ఎక్కువ పెద్ద ఫ్రెండ్ కానీ చాలా హ్యాపీ. నాకు మా చెల్లె birthday అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఓకే, birthday సెలబ్రేషన్స్ అయితే అన్నీ అయిపోయినాయి. ఇక ఇది రేపటి నుంచి స్కూల్కి వెళ్తుంది. ఈ రోజు కోసం నేను ఎప్పటి సందో మనీ సేవ్ చేసుకుంటున్నా, అంటే ఏం ఖర్చు పెట్టకుండా, అదే దగ్గర మనీ ఉంటే ఖర్చు పెట్టుకొని. సో మా చెల్లె birthday సేవ్ చేసుకున్నా. అండ్ మండి ప్లాన్ చేసాను కదా, మండి నెక్స్ట్ టైం వెళ్దాం. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మొత్తం ఫుల్ వీడియో అదే తీద్దాం మండిదే. మా చెల్లెతోని మంచిగా ఒక బెస్ట్ మండి ప్లేస్ తీసుకోవద్దా. Okay, and once again happy birthday Akshara.
Thank you, thank you.
Okay, గట్టిగా చెప్పరా జర. మన సబ్స్క్రైబర్స్ అందరికీ thanks. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఏం చెప్తాం? మా అన్నని సపోర్ట్ చేస్తున్నందుకు thanks అని చెప్పండి. చెప్పు, మా అన్నని సపోర్ట్ చేస్తున్నందుకు thanks అని చెప్పు.
ఏం చెప్పాలి? మా అన్నయ్య సపోర్ట్ చేసినందుకు thanks.
ఎందుకంటే మీరు సపోర్ట్ చేయకపోతే మనం ఎన్ని ఉంటాయి లైక్ ఇంత ఫేమ్ వచ్చేది కాదు యూట్యూబ్ ఈవెంట్ అవి అని. సో చాలా హ్యాపీగా ఉంది. ఇలానే సపోర్ట్ చేయండి మా చెల్లెని. ఇంకా పెద్ద పెద్ద గిఫ్ట్లు అయితే కొంటా ఇంకా ఫ్యూచర్లో. birthday కాకపోయినా ఇంకా గిఫ్ట్లు కొనిస్తూనే ఉంటా మా చెల్లెకి. సరే, మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి.
Bye
అప్పుడు నేను చేసే నోటిఫికేషన్స్ అయితే మీకు అయితే వస్తాయి, లేకపోతే రావు. నోటిఫికేషన్స్ రావాలంటే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అంతేగా, ఉంటాయిగా.
bye.
Bye bye.